హలో అండి, welcome to our channel GuruFashions. మన దగ్గర న్యూ కలెక్షన్ అయితే వచ్చేసిందంటే లేటెస్ట్ ట్రెండింగ్ అవుతున్న శారీస్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న కలెక్షన్ అన్ని మన దగ్గర ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను ఆ శారీ యొక్క ఫ్యాబ్రిక్ ఏంటి మొత్తము మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. రేట్ ఎంత, రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుందండి మన దగ్గర. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో మీరు మన ప్రోడక్ట్ని కొనేటప్పుడు మీరు ఏం వరి కావాల్సిన అవసరం లేదు. కొంతమంది అంటుంటారు ప్రోడక్ట్ కొన్నాక ఒక విధంగా, కొన్న తర్వాత ఒక విధంగా అని. నేను అలా కాదండి, ఖచ్చితంగా రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ కొన్ని రీజన్స్ అయితే అప్లికేబుల్ ఉంటాయి. అవి ఏంటంటే మీ ప్రోడక్ట్, I mean మన ప్రోడక్ట్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా, లేకపోతే ఒక శారీ బదులు మీకు వేరే శారీ వచ్చినా, ఇలా 2-3 రీజన్స్ వల్ల మాత్రమే ఉంటుందండి. ఊరికనే రిటర్న్ అంటే రిటర్న్ ఛార్జెస్ ఉంటాయి కాబట్టి. సో మీరు కొనుక్కునేటప్పుడే వాటి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేమంటంటే మీషో అండి, మన ప్రోడక్ట్స్ మీషోలో ఉన్నాయి. నేను చాలామంది నా సర్కిల్లో చూశాను అనమాట. మీషోలో ప్రోడక్ట్స్ కొనాలంటే చాలా భయపడుతున్నారండి. ఎందుకంటే క్వాలిటీ ఉండవక్క, క్వాలిటీ ఉండవక్క, క్వాలిటీ ఉండవు, క్వాలిటీ ఉండవు, ఇదే నేను వింటున్నాను. బట్ అది పొరపాటు అండి. ఇంతకుముందు మీషో ఎలాగుండిందో నాకు పెద్ద అవగాహన లేదు, కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్కరు మీషోలో బిజినెస్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రోడక్టు క్వాలిటీతో ఉంటుందండి. ఎందుకంటే నేనే ఒక బిజినెస్ ఉమెన్గా చెప్తున్నాను. శారీస్ని నేను ప్రోడక్ట్ను ఒకటి అప్లోడ్ చేస్తున్నానంటే ఎన్ని విధాలుగా ఆలోచిస్తాను అండి. ఇది రీజనబుల్లా, ఇది వర్తా లేదా, దీనికి ఇది క్వాలిటీ ఉందా లేదా, ఈ కస్టమర్కి నచ్చుతుందా లేదా, ప్రతిదీ నేను చెక్ చేస్తానండి. ఒకటికి 2 సార్లు చెక్ చేస్తాను. మళ్ళీ డెలివరీ ఛార్జెస్ ఎక్కువ మీషో చూపిస్తుందా లేదా, వెయిట్ని ఎంత, ఎన్ని గ్రాములు ఉన్నాయి, ప్రతిదీ అండి. ఎందుకంటే నా ప్రోడక్ట్ కస్టమర్కి నచ్చి తీసుకొని ఉంటాడు. తను దగ్గరకు వచ్చినాక ప్రోడక్ట్ నేను 300ది 600 పెట్టింటాను. డిస్ప్లే ఏమో కస్టమర్కి బాగా నచ్చి తీసేసుకుంటారు. తీసేసుకున్న తర్వాత అక్కడ కస్టమర్ చేతికి వెళ్ళాక నేను 600 పెట్టాను కదా, ఇది 600 వర్త్ చేయదు, 300 400 అయితే వర్త్ చేస్తుంది. అయినా పిక్లో ఒక విధంగా ఉంది, నా దగ్గరకు వచ్చేసరికి వేరే విధంగా ఉంది. ఇలాంటి రీజన్స్ వల్ల ఆ ప్రోడక్ట్ మళ్ళీ ఎన్నికి వస్తా వాళ్ళు రిటర్న్ పెడతారు. సో అప్పుడు రిటర్న్ పెడితే ఎవరికండి ఇక్కడ నష్టము? కస్టమర్కి అయితే నష్టం ఉండదు. ఎవరైతే వాళ్ళ ప్రోడక్ట్ని మీషోలో అప్లోడ్ చేసి ఉంటారో వాళ్ళకి నష్టం అండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా ప్రోడక్ట్ కస్టమర్కి వెళ్ళడానికి 80 రూపీస్ మీషో డెలివరీ ఛార్జెస్ తీసుకుంటుంది. సో నా నుంచి కస్టమర్కి వెళ్ళడానికి 80 రూపీస్ ఛార్జెస్ అండ్ కస్టమర్ నుండి మళ్ళీ నా ప్రోడక్ట్ నా దగ్గర రావడానికి 80 రూపీస్ అండి. సో అప్పుడు ప్రోడక్ట్ సేల్స్ కాకపోగా నాకు ఎంత లాస్ అండి? 160 రూపీస్ లాస్. సో నేను ఎందుకంటే 160 రూపీస్ లాస్ కానీ రెడీగా ఉంటాను. సో యాజ్ ఏ ఒక బిజినెస్ చేసే పర్సన్గా సేల్స్ చేసే పర్సన్గా నా ప్రోడక్ట్ కస్టమర్కి ఇది వర్తా కాదా అని ఒకటికి 10 సార్లు థింక్ చేసి, సో నేను ఆ ప్రోడక్ట్ని మీషోలో అప్లోడ్ చేశానండి. సో మీరు ఈసారి ఎప్పటి నుంచైనా మీషోలో ప్రోడక్ట్స్ కొనాలంటే భయపడాల్సిన అవసరం అయితే లేదని నేనైతే గ్యారంటీగా చెప్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నాలాగే నా సర్కిల్లో చాలామంది మీషోలో బిజినెస్ చేస్తున్నారండి. వాళ్ళందరూ ఖచ్చితంగా క్వాలిటీని మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు ఎలా ఉన్నిందో నాకు తెలియదు. ఇంతకుముందు కూడా నేను కూడా కొన్నాను, బట్ కానీ అంతగా క్వాలిటీ లేవు. బట్ ఇప్పుడైతే క్వాలిటీ చాలా వరకు వస్తున్నాయండి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు కదా మీషో, సో కంపల్సరీ వాళ్ళు ప్రోడక్ట్స్ మంచిగానే పెట్టుకుంటారండి.